భువనగిరి దగ్గర అనంతరం, యాదాద్రి డిస్టిక్ మాది. ఇక్కడ వచ్చి మేము గేదెలు తీసుకున్నాము.
మీకు అంతా మంచిగానే ఉన్నాయి కదండి ఇక్కడ అంతా?
పర్వాలేదు, అన్నీ బాగున్నాయి.
ఇక్కడ ఎటువంటి మోసం లేదు కదండి. మీరు మేమే కదండి మాట్లాడుకున్నాం, మధ్యవర్తి కూడా లేడు. మన దగ్గర గేదెలు కొనుక్కున్నాడు, మూడు పూటలు పాలు చూసుకుని తీసుకెళ్తున్నారని ఇప్పుడు అన్న కూడా చూసుకున్నాడు. ఈ వీటితో కలిపి పది గేదెలు పదమూడు లక్షలకి ఇచ్చానండి దీనికి. నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. ఈరోజు మా డైరీలో నలభై గేదెలు ఉన్నాయి. గేదెలు రేట్లు వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు అందుబాటులో ఉంటాయి. అలాగే ఈరోజు మన దగ్గరికి వినుకొండ నుంచి వచ్చారు అన్న. నమస్తే అన్న.
నమస్తే.
వినుకొండ నుంచి వచ్చి మన దగ్గర పది గేదెలు తీసుకున్నారు. పది కూడా ఏ క్లాస్ నలభై గేదెలు పది సెలెక్ట్ చేసుకున్నారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
మాది వినకొండ, వినకొండ పక్కన ఇట్టరాజుపల్లె. నేను పది గేదెలు కొన్నాను. నలభై గేదెల్లో పది గేదెలు తీసుకున్నాను. రెండు పూట్ల పాలు చూసుకున్నాను. లక్ష
ముప్పై వేలు ఒక్కొక్క గేదె పడింది.
లక్ష ముప్పై వేలు ఒక్కొక్క గేదె పడింది.
అన్నీ కూడా రెండు ఈత గేదెలు కదండి ఇస్తాను.
అన్నీ రెండు ఈత గేదెలు నచ్చినవి తీసుకున్నాను.
అనిల్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవచ్చు కదా,
అనిల్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకొని పోతున్నా.
బాగానే ఉంది కదండి మాకు మా షెడ్ అదిని.
బా బాగానే ఉందండి, ఏం లేదు, బాగానే ఉంది, అంతా మంచిగానే ఉంది.
ఇక్కడ బోకరేజ్ గట్రా ఏం లేదు కదా, అంతా మంచిగా కదండి ఇచ్చాం. ఓకే అన్న, మళ్ళీ రండి, మళ్ళీ మంచి ఇద్దాం.
అలాగనే.
ఇప్పుడు మన అన్నది తీసుకున్న గేదెలు ఇప్పుడు కాసేపట్లో లోడ్ చేస్తాం, లోడింగ్ వీడియో కూడా పెడతాను. ఇవి నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు, ఏ వన్ murra గేదెలు ఉన్నాయి. ఇలా తీసుకు దగ్గర రెండు ఈత ఆరు పళ్ళు మీద ఉన్న గేదెలు, హెవీ సైజుల గేదెలు ఈరోజు మన డైరీలో రెడీగా ఉన్నాయి. అన్నీ కూడా ఎవరైనా రావచ్చు. మొన్న నలభై గేదెలు ఉన్న వీడియో చూసి ఆయన వచ్చి డైరెక్ట్ వచ్చాడు. డైరెక్ట్ మాట్లాడుకుని రెండు పూటలు ఆరు ఇన్ని ఉన్నాయి, నాలుగు సూడి తీసుకున్నాడు ఆయన. లక్ష ముప్పైలు చేసి ఇచ్చాం గేదెలు. రండి అన్న, మన గేదెలు కొన్న గేదెలు చూద్దాం. లక్ష ముప్పైలు చేసి ఇచ్చాం. నెంబర్ వన్గా పిండుతాయి, క్వాలిటీ పరంగా కానీ దేని పరంగా సరే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్న కూడా అంత విధానంగా చూసుకున్నారు. అన్న తీసుకున్న గేదెలు అన్నీ కూడా ఇవేనండి వరుసగానే. అన్నీ కూడా రెండేళ్ళ గేదెలే. ఇవ్వండి, అవి అవి నాలుగు, ఇందులో ఒక ఆరు తీసుకున్నారు. నెంబర్ వన్ గేదెలు ఇవన్నీ కూడా రెండు ఈతలు. ఈ అనుకోండి కొన్ని గేదెలు మనం వారం పది రోజులు ఉన్న గేదెలు గ్యారంటీ ఇచ్చామండి. మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదె రిటర్న్ తీసుకురామన్నాం. పాలు గ్యారంటీ కూడా ఇచ్చాం. అన్ని విధాలుగా చూసుకునే తీసుకుని వెళ్ళమన్నామండి. ఇక్కడ అన్ని విధాలుగా ఈయన నిన్న నిన్న సాయంత్రం వచ్చారు, నిన్న సాయంత్రం పాలు చూసుకున్నారు, ఉదయం చూసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు చూసుకుని తీసుకుని వెళ్తారండి. బండి లోడింగ్ చేయడం జరుగుతుంది. మీకు అన్ని విధాలు ఒకసారి మా షెడ్లో ఇంకా ఉన్న గేదెలు కూడా వరుసగా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవ్వండి, ఇది రెండే ఈతలండి. ఇవన్నీ కూడా రోజు మీద పద్నాలుగు పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా అన్నీ ఉన్నాయి. వరుసగా చూడొచ్చు మీరు. నెంబర్ వన్ గేదెలు ఇవ్వండి. అటర్ క్వాలిటీలే కానీ ఏదన్నా సరే మనం అన్ని విధాలు చూపించడం జరుగుతుందండి. ఏదన్నా సరే దా దా మన డైరీలోకి మేము ఇవి మూడు నెలల నాలుగు నెలల సూడి తెచ్చి ఒక పది రోజుల్లో డెలివరీ అవుతానికి తీసుకొని పెడతాం జరుగుతుంది. ఆ అన్నకు కూడా ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకుని ఇవ్వడం జరిగింది. మన బండి ఒకసారి అన్న తీసుకున్నవి ఇన్ని కూడా బయట కట్టినప్పుడు ఒకసారి చూపించాలి. ఇవ్వండి, ఇది ఒక గేదె, ఇన్ని గేదె, ఇవ్వండి ఇవి రెండు ఇన్ని. లోన ఇప్పుడు లోడింగ్ కోసమని బయట కట్టామండి వాటిని పాలు తీసేసి. అవి కూడా చూపించచ్చు మూడు. ఎక్కువ నీకు ఎక్కువ నీకు రా ఆన్ చేసావా?
చిన్నది అంతే.
ఇవ్వండి ఇవి రెండు సూడి కూడా, ఇవి కూడా తీసుకున్నావు కదా నువ్వు.
ఇవి కూడా తీసుకున్నానండి.
ఇవి రెండు, ఇన్ని ఏమో ఆరు నాలుగు సూడి తీసుకున్నావు.
ఆరు.
సూడి రెండు ఇవ్వండి, లోన్ రెండు ఉన్నాయి. ఇవన్నీ కూడా చూశారు కదండి, మొత్తం అన్నీ కూడా అలా నుంచి మొత్తం ఈ వీటితో కలిపి పది గేదెలు పదమూడు లక్షలకి ఇచ్చానండి దీనికి. ఇప్పుడు ఇనుకొండ కాసేపట్లో లోడ్ చేస్తున్నాం, చూసుకోవచ్చు. అన్నీ కూడా హెవీ సైజులు చూసారా, అండర్ క్వాలిటీ కూడా, దీని క్వాలిటీ కూడా హెవీ సైజులు ఇచ్చామండి. యావరేజ్గా ఒకటి ముప్పలు పడ్డాయండి అన్నీ కూడా నెంబర్ వన్కి ఇచ్చాం. మరొకసారి మా అడ్రస్ చెప్తాండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్, అనిల్ నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకా ముప్పై గేదెలు ఉన్నాయి, రేపు కూడా లోడ్ వస్తుందండి. నెంబర్ వన్ గేదెలు ఉన్నాయి మా దగ్గర. ఎవరైనా డైరెక్ట్ వచ్చి రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకోవడం జరుగుతుంది. ఇరవై రోజులు గ్యారంటీతో అమ్మడం జరుగుతుంది. నెంబర్ వన్ గేదెలు ఇద్దాం, రండి రండి అన్న, మళ్ళీ మంచిగా కొనిద్దాం మీకు.
అలాగనే.
ఈరోజు మన దగ్గరికి ప్రకాశం జిల్లా టంగుటూరు నుంచి వచ్చి ఒక ఐదు గేదెలని ఒక రెండు ఆవులని తీసుకున్నాను అన్నగారు. ఒకసారి అన్నగా అన్నగారితో మాట్లాడదామండి. నమస్తే అన్న, మీ అడ్రస్ చెప్పండి.
నమస్తే. జరుగుమల్లి మండలం, ప్రకాశం జిల్లా, జరుగుమల్లి విలేజ్.
ఎవరి దగ్గరికి వచ్చారండి?
అనిల్ గారు.
ఇక్కడ మీరు గేదెలు ఎన్ని చూసారు మొత్తం?
చూడటానికి దాదాపు పదిహేను దాకా చూసాం.
చూసుకుని అందులో ఒక ఐదు గేదెలు సెలెక్ట్ చేసుకున్నారు.
ఐదు ఐదు సెలెక్ట్ చేసి
మీకు రేట్లన్నీ, గేదెలు, పాలని అన్నీ కూడా బాగున్నాయి కదండి.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఇక్కడ ఎటువంటి మోసం లేదు కదండి. మీరు మేమే కదండి మాట్లాడుకున్నాం, మధ్యవర్తి కూడా లేడు.
మోసం లేదు, మధ్యలో బ్రోకర్ ఎవరు లేరు.
మా చెట్టుకు వచ్చారు, అన్ని విధాలా చూసుకున్నారు. రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేశారు. అక్కడి నుంచి మా వెహికల్ పంపించి నేను తీసుకొచ్చాను. మళ్ళీ మంచిగా పిండుకుని మళ్ళీ రండి మంచిగా.
ఇస్తాను.
మన దగ్గర గేదెలు కొనుక్కున్న వాళ్ళు మూడు పూటలు పాలు చూసుకుని తీసుకెళ్తున్నారని ఇప్పుడు అన్న కూడా చూసుకున్నాడు. మన దగ్గర నెంబర్ వన్ ఏ క్వాలిటీలు ఉన్నాయండి. ఇప్పుడు ఆయనకి అన్నీ కూడా ఒకటి పదులు, ఒకటి ఇరవై, ఒకటి ముప్పై ఆ రేంజ్లో పడ్డాయండి రేట్లు కూడా. నెంబర్ వన్ క్వాలిటీలు ఉన్నాయి. మీరు ఎవరైనా కావాల్సి తీసుకొచ్చి మా అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మన దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. రేట్లు వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై వరకు ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు ఇస్తాయి. ఇవ్వండి హై క్వాలిటీ గేదెలు అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. నెంబర్ వన్ గేదెలు చూడొచ్చు మీరు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.